నమస్కారం ఈరోజు నలభై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతూ ఈ రోజున తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది దీనికి అనేక కారణాలనే అందరూ తెలుసుకున్న విషయం ఎందువల్లంటే మరి గతంలో రాజకీయాల మీద ఆసక్తి మీద రాజకీయాల్లో రావడం నాటి నుంచి నేటి వరకు ప్రజాసేవలో కొనసాగడం రోజున కొన్ని కారణాల వల్ల నాకు వచ్చినటువంటి అవకాశం తీసుకునే కాకుండా తెలుగుదేశం పార్టీ నేషనల్ అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నాకు పదవ కనిపిస్తానని హానిపించడం తర్వాత మమ్మల్ని దూరం పెట్టాలన్న దురుద్దేశంతో వాళ్ళ యొక్క ప్రయత్నం కొనసాగడం రాజకీయాల్లో ఇప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు సర్వీస్ చేసినప్పటికీ ధార్మిక పదవులతోనే తృప్తి చెందాం తప్ప ఎప్పుడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ కానీ గ్రంథాలయం కానీ సెంట్రల్ బ్యాంక్ కానీ ఇప్పుడు ఆశించలేదు నియోజకవర్గంలో ప్రజ ప్రజలకు సేవలు చేయడం పరమావతిగా భావిస్తూ పనిచేసం ఈ రోజున మరి పార్టీలకు వెళ్ళడం బాధగా ఉన్నప్పటికీ ఇప్పుడున్నటువంటి మోసపూరితమైన రాజకీయాలకి మొదలగా తప్పలేదు తప్పనిసరిగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షన దాడిశెట్టి రాజే గారు మంత్రి గారు సునీల్ గారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జి నిధిన్ రెడ్డి గారు వాళ్ళందరి యొక్క సమక్షంలో విజయవాడలో నేను నాతో ఉన్నటువంటి నా అనుసరులు జాయిన్ అవ్వడం జరుగుద్ది తప్పనిసరిగా తుని నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికే మా సాయిశ్వాలకు కృషి చేస్తాం అదేవిధంగా ఎంత విశ్వాసంతో తెలుగుదేశం పార్టీలో పనిచేసేవో అదేవిధంగా పదవులు ఆశించకుండా వైఎస్ఆర్ పార్టీలు కూడా పనిచేయడాన్ని మేమందరం నిర్ణయించుకున్నాం మరి ఈ రోజున కేవలం రాజీనామాకి సంబంధించిన విషయం మీకు చెప్పడం జరిగింది మరి నేను జాయిన్ అయిన తర్వాత ప్రజల్లో వెళ్ళిన తర్వాత నేను ఈ అరవై సంవత్సరాలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏం చేశాననేది ప్రజల సమక్షంలో చెప్పడం తద్వారా మీ సహకారం ద్వారా ఛానల్లో రావడం కూడా జరుగుతుంది ఇవాళ ఎక్కువ ఎక్కువ విషయాలు వాటిన అది పద్ధతి కాదు కానీ మాట్లాడవలసింది ఏదో ప్రజల్లోనే మాట్లాడతాను నేను ఎంతవరకు ప్రజలకు అందుబాటులో ఉన్నాను ఈ నలభై సంవత్సరాలలో నేను ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సేవ చేశాను ఈవేళ ఏ విధంగా తెలుగుదేశం పార్టీని వదిలేసి పోవాల్సి వచ్చిందో ఆ విషయాలన్నీ నేను పార్టీలో జాయిన్ అయిన తర్వాత వచ్చి మీ సమక్షంలో మాట్లాడతానని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఏ విధమైన ఆటగాలకి లొంగకుండా వైఎస్ఆర్ పార్టీ జాయిన్ అయ్యి నా పాత అనుభవం తోటి వైఎస్ఆర్ పార్టీ విజయం చేకూర్చడానికే నేను సాక్షితాలను నా అనుసరులు నేను కూడా నియోజకవర్గంలో అనేక మంది నా అభిమానులు ఉన్నారు కాళ్ళందరినీ కూడా నాతో ప్రయాణం చేసే విధంగా మాట్లాడుతూ తప్పనిసరిగా విజయానికి వైఎస్ఆర్ విజయం ఇక్కడే కాకుండా అవసరమైతే పిఠాపురం కచ్చిపాడు రాగ్రపేట పార్టీ ఆదేశాల మేరకు ఆ కార్యక్రమం కూడా చేస్తానని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను